Andhra Ooty Newsకి స్వాగతం.
నా పేరు బోయపల్లి సింహాచలం, అఖిల భారత గిరిజనుల సంఘం ఏఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శిని మరియు Andhrapradesh ఆదివాసీ జేఏసీని ప్రతినిధిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 16,000 ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సిని ఈరోజు ప్రకటిస్తూ, ఆ డిఎస్సిలో మరి ఏజెన్సీ షెడ్యూల్ ప్రాంత మరి ఉద్యోగులకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము మరి 6% మాత్రమే ఈరోజు పోస్టులు కేటాయించడం జరిగింది. షెడ్యూల్ ప్రాంతంలో 99% ఈరోజు ట్రైబల్స్ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందినటువంటి జనరల్ అభ్యర్థులతో పోటీపడి ఈరోజు ఏజెన్సీ ప్రాంతం కేటాయించిన సుమారుగా మరి వేలాది మంది పోస్టులకి మీరు వారితో పోటీ పడుకొని మీరు ఉద్యోగాలు కొట్టుకోమని ఈరోజు కేటాయించడం సమంజసమైనటువంటి అంశం కాదు. ఈరోజు తీవ్ర ఆదివాసీ నిరుద్యోగ తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు గతంలో మరి టీడీపీ ప్రభుత్వం హయాంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ 275 జీవో మరియు జీవో నెంబర్ 3 ద్వారా ఈరోజు ఆదివాసీ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించారు. మరి ఈరోజు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మరొక అరకు సభలో కూడా మరి ఆదివాసీ మరి నిరుద్యోగులకు 100% ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. మరి మొన్న కూడా ఈరోజు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా గిరిజన అభ్యర్థులు ఉన్నటువంటి మరి ప్రకటిస్తామని నిర్ణయం తీసుకున్నారు. దానికి స్వాగతిస్తూనే ఈరోజు ఆదివాసీ ప్రాంతాలకి ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ని ఏర్పాటు చేసి, అందులో షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టాన్ని ఏర్పాటు చేసి ఈరోజు లోకల్ కేడర్ పోస్టులు అనేటువంటి ఉపాధ్యాయ పోస్టులు 100% మరి ఈరోజు స్థానికంగా ఉండేటువంటి షెడ్యూల్ ట్రైబల్ అభ్యర్థుల చేత మాత్రమే ఈరోజు ఉపాధ్యాయ నియమాలు చేపట్టి ఈరోజు ఆదివాసులకి న్యాయం చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి కోరుచున్నాం.
అందరికి నమస్కారం. మరి ఈనాడు Andhrapradesh రాష్ట్రం మొత్తంలో Andhrapradesh JAC joint action committee ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఆ పిలుపులో భాగంగా ఐటీడీఏ పాడేరు ఎదురుగుండా జరుగుతున్నటువంటి ఈ యొక్క దీక్షా శిబిరానికి పెదబయలు మండలం నుంచి మా యొక్క బాధ్యతగా మేము ఈనాటు ఈ కార్యక్రమానికి మరి పార్టిసిపేషన్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి 3 జీవోను పునరుద్ధరిస్తూ మేము ట్రైబల్ ఆదివాసీ ప్రాంతంలో గిరిజనులందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో ఆ హామీని నెరవేర్చుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మేము ఈనాడు మన ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాము. మరీ ముఖ్యంగా మూడే మూడు అంశాలు మాకు ఏజెన్సీ ప్రాంతంలో ఒక షెడ్యూల్ ఏరియాలో ప్రత్యేకమైనటువంటి ఒక చట్టాన్ని రూపొందించి ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని ఉద్యోగాలు కూడా ట్రైబల్ చేత ఫిల్ చేయాలని చెప్పేసి అని, అలాగనే మరి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ వెంటనే ఏర్పాటు చేసి, తీర్మానం చేసి, ఆ తీర్మానం ద్వారాగా దీన్ని చట్టం చేయడానికి మరి వెంటనే పూనుకోవాలని చెప్పేసి అని, అలాగే ఏదైతే ఈ మధ్య కాలంలో మరి స్టేట్లో మెగా డిఎస్సి ప్రకటించి ఉన్నారో, ఆ మెగా డిఎస్సిలో ఏజెన్సీ ప్రాంత పోస్టులను మినహాయించి ఆ ప్రాంత పోస్టులన్నింటిని కూడా ఒక సప్లిమెంటరీ ఒక నోటిఫికేషన్ ఇచ్చి, ఆ నోటిఫికేషన్ ద్వారాగా వచ్చినటువంటి పోస్టులన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజన అభ్యర్థుల చేత మరి ఫిల్ చేయాలని చెప్పేసి అని గవర్నమెంట్ను మేము విన్నవిస్తూ, ఈ కార్యక్రమము మరి తొందరగా, అతి తొందరగా మరి గవర్నమెంటు ఏర్పాటు చేస్తూ, గవర్నమెంటు తీర్మానం చేసి మా యొక్క ట్రైబల్ పీపుల్కు, ట్రైబల్ క్యాండిడేట్స్కి, ఆదివాసీ ప్రజానీకానికి న్యాయం చేయాలని చెప్పేసి అని, న్యాయం చేసేటంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి అని, ఆ విధంగా గవర్నమెంట్ మాకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవడం ప్రారంభించాలని, చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ మరి విన్నవిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం.